సరేనా?
ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే భగవతే విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రంబకాయ
నాన్న కొద్దిగా సైడ్ జరగండి.
ఆ పక్క పో.
త్రిపురాంతకాయ త్రికాగ్నికాయ కాలాగ్నికాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ నమో నమః. అయం నక్షత్రం.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః.
నువ్వు సైనా, నువ్వు సైనా.
కూర్చో కూర్చో పెద్దమ్మా, పెద్దమ్మా కూర్చో కూర్చో కనీసం అన్నా నాన్న కనీసం క్యాలెండర్ లేదా వాళ్ళకు ఒకరికి ఇచ్చారు.
నా నా గంగిరెడ్డి.
తెలుగుదేశం పార్టీ తరఫున మంచి రోజు శనివారము ఈశ్వరుని ఆశీస్సులు తీసుకోవాలని, ప్రచారం మొదలు పెట్టాలని మా ఇంటి దేవుడు మునిస్వామి స్వామి ఆశీస్సులు కూడా తీసుకొని ఈరోజు ప్రచారం మొదలుపెట్టింది.
వచ్చినారు.
ఇంకా రోజు అటు
ఇది శుభ పరిణామంగా భావిస్తున్నాం. ప్రజలు కూడా, కార్యకర్తలు అందరూ, తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. ఈ రోజు నుంచి ప్రతిరోజు మేము ప్రచారం కార్యక్రమం డోర్ టు డోరు తిరగడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో తప్పకుండా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని తెలియజేసుకుంటున్నాం.